ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా bathukammaని వాటర్లో వేస్తున్నాము. అండి, ఎట్లున్నారు? మస్తు ఉన్నారులే. ఈరోజు మన వీడియో వచ్చేసి ఈరోజు అయితే bathukamma last day అనమాట. సో అందుకనే ఇప్పుడైతే మా మమ్మీ bathukamma అయితే తయారు చేస్తున్నారు. అప్పటికే టైం అయితే 2 అయితే అవుతుంది. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాం మేము bathukamma. ఇప్పుడు మా మమ్మీ bathukamma ఎలా చేస్తారో చూసేయండి. చెప్పు మమ్మీ, చూసేయండి అని.
చూసేయండి.
మా డాడీ బంతి పూలు ఆరెంజ్ అండ్ ఎల్లో ఇంకా కలర్ కలర్ఫుల్వి ఇంకా పూలు అవి అన్నీ తెచ్చేసారు. ఇంకా ఇప్పుడైతే మేమైతే కుచ్చుతున్నాం అనమాట పూలని కట్టెలతోటి, స్టిక్స్ తోటి అయితే కుచ్చుతున్నాం ఇలా చూడండి. ఇంకా మా మమ్మీతో పాటు మా డాడీ కూడా జాయిన్ అయిపోయాడు హెల్ప్ చేయడానికి. హాయ్ చెప్పు డాడీ, హాయ్ చెప్పు మమ్మీ.
హాయ్.
హ్యాపీ bathukamma అని చెప్పండి ఇద్దరు.
హ్యాపీ bathukamma guys. ఇదిగో ఫస్ట్ ప్లేట్ పెట్టేసారు దానికి, తర్వాత లీవ్స్.
డాడీ దగ్గర జరు మమ్మీ దగ్గరికి.
ఫ్రంట్కి రా.
మమ్మీ ఫస్ట్ లీవ్స్ పెడతారా?
ఫస్ట్ లీవ్స్. కొంచెం మనకి వచ్చేటట్టు.
చాలు.
రౌండ్ అప్ ఇట్లా లీవ్స్ వస్తాయి కదా.
చాలు చాలు చాలు.
ఓకే, వచ్చిందా రౌండ్ అప్?
వచ్చింది రౌండ్ అప్, ఇంకా చాలు. సో ఇప్పుడైతే 2 తమలపాకులు పెట్టేసి దాంట్లో పసుపు కుంకుమలు వేసేయాలి.
రెండు తమలపాకు. ఇప్పుడు ఫస్ట్ మనమే ఫ్లవర్స్ బంతి పూలని లాస్ట్ నుంచి కార్నర్ నుంచి పెట్టుకుంటా రావాలి. పెద్ద పెద్ద.
సో కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదని మా మమ్మీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ అయితే చెప్తున్నారు.
నాకు కూడా రాదు గైస్, మా మమ్మీ నేర్పించారు. మమ్మీ ఎవ్రీ ఇయర్ పెడతారు.
మా గ్రానీ అయితే ఎవ్రీ ఇయర్ పెడతారు. ఇంకా ఈసారి కొంచెం మా గ్రానీ అయితే ఒకసారి ట్రై చేయమనింది, అందుకని మా మమ్మీ ట్రై చేస్తున్నారు.
bathukamma bathukamma ఉయ్యాలో, బంగారు bathukamma ఉయ్యాలో. bathukamma bathukamma ఉయ్యాలో, బంగారు bathukamma ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో. ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో.
నూరు నోములు నోమి ఉయ్యాలో, 100 మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో.
సో ఇప్పుడైతే డస్ట్ అయితే వేసేసుకున్నాము. ఈ థర్డ్ స్టెప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు డస్ట్ అయితే వేసుకున్నాం మనము. అది కొంచెం వేసి అంటే దాని బరువు ఆపుతుంది అనమాట, గట్టిగా ఉంటుంది.
లీవ్స్ అన్నీ కట్ చేసేసి మొత్తం
మనము ఇలా కింద పడుతుంది కదా మనం ఆకులు ఇలాంటివి వేయకపోతే, అందుకనే ఆ లీవ్స్ ఏమంటే డస్ట్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవన్నీ వేస్తే దానికి కొంచెం బరువు ఎక్కువ అవుతుంది. ఎందుకంటే మనము ఇట్లా కదలకుండా ఉంటుంది అది కదా అంతే కదా.
bathukamma ఊడిపోదు ఫ్లవర్స్ అంతా.
ఎస్,
ఇవన్నీ కూడా
ఇది
ఓకే, ఇవి పెడదామా ఫస్ట్?
అవి పెట్టేద్దాం, బాగుంటుంది.
పింక్ పింక్ ఫ్రెండ్స్ ఇప్పుడు
ఇవి అయితే పింక్ ఫ్లవర్స్ అన్నమాట.
आई मैं तो आई नजारों के अनजाने के जहां।
మా bathukamma సగం అయితే కంప్లీట్ అయింది. సో ఎలా ఉందో చెప్పండి, ఎలా ఉందో మనం
आई मैं तो आई नजारों के अनजाने के जहां से, लाई मैं तो लाई बहारों के अफसाने भी वहां से। ना ना मुझे छूना ना दूर।
మా final bathukamma completed. Welcome back friends. మా bathukamma complete అయిపోయింది. ఇంకా మేము కూడా రెడీ అయిపోయాము. సో ఇప్పుడు కిందికి వెళ్ళిపోయి bathukamma ఆడదాం. Let's go. Ramamma వెళ్ళిపోదాం. మా మమ్మీకి ఎందుకు ఇచ్చానంటే బరువేస్తుందని మా మమ్మీ పట్టుకుంటారు. రండి ఫ్రెండ్స్, మా హౌస్ ముందు అయితే ఒక 3-4 రౌండ్స్ అయితే తిరిగేసి కిందికి అయితే వెళ్ళిపోయి bathukamma ఆడదాము. ఇప్పుడు ఫస్ట్ అయితే మా ఇంటి ముందు అయితే ఆడదాము. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వడల, బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వడల, రాగి బిందె తీసుకొని రమణి లాగి వద్దు.
bathukamma bathukamma ఉయ్యాలో, బంగారు bathukamma ఉయ్యాలో. bathukamma bathukamma ఉయ్యాలో, బంగారు bathukamma ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో. ఆ రాజు భార్యయు.
సో కిందికి అయితే వెళ్ళిపోదాము.
మెల్లిగా బేటా.
Okay mummy.
bathukamma bathukamma ఉయ్యాలో, బంగారు bathukamma ఉయ్యాలో. bathukamma bathukamma ఉయ్యాలో, బంగారు bathukamma ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో. ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, 100 మందిని గాంచే ఉయ్యాలో. వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో. ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో. కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప ఉయ్యాలో. ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమనే ఉయ్యాలో. వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో, పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో. సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో. అంతలో మునులును ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో. కపిల.
మీ మమ్మీ.
आई मैं तो आई नजारों के अनजाने एक जहां।
Happy Bathukamma.
తెల్ల మైదాకు చేతులతో ఓ నిర్మల. bathukamma bathukamma ఉయ్యాలో, బంగారు bathukamma ఉయ్యాలో. bathukamma bathukamma ఉయ్యాలో, బంగారు bathukamma ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో. ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, 100 మందిని గాంచే ఉయ్యాలో. వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో, వనితతో ఆరాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప ఉయ్యాలో, ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమని ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగా ఉయ్యాలో, పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో, అంతలో మునులును ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో, కపిల గాలావులును ఉయ్యాలో, కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వశిష్ఠులు ఉయ్యాలో, ఆ కన్యను చూసి ఉయ్యాలో, బతకగనే ఈ తల్లి ఉయ్యాలో, bathukamma నిరంత ఉయ్యాలో, పిలుతూరదివరి నుండి ఉయ్యాలో, ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో, bathukamma పేరు ఉయ్యాలో, ప్రజలంతా అందరూ ఉయ్యాలో.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా డాన్సింగ్ bathukamma డాన్సింగ్స్ అవన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడైతే bathukammaను అయితే వాటర్ అయితే వేసేసినాము. Let's go. Friends, ఇప్పుడైతే మా bathukammaని వాటర్ వేస్తున్నాము.